నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈరోజు మనతో పాటు వాస్తు కన్సల్టెంట్ మంజుల గారు ఉన్నారు. నమస్తే మంజుల గారు.
నమస్తే అండి.
మంజుల గారు, ఇప్పుడు మనీ బ్లాకేజెస్ జరుగుతుంటాయి, అంటే రావాల్సిన మనీ రాకపోవడం కానీ, లేదు అని అంటే ఎవరికో ఇచ్చి మనం అక్కడ నుంచి మనకి రాలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారు. సో ఈ మనీ బ్లాకేజెస్ పోవాలి అని అంటే మనం వాస్తుపరంగా ఏదైనా రెమెడీస్ ఉంటాయా? అంటే మనం ఇచ్చినాము, అది మళ్ళీ మనకి తిరిగి రావాలి, ఆ బ్లాకేజెస్ పోయి అని అంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారు?
అవును, ఈ బ్లాకేజెస్ గురించి అండి మనము వివరంగా వెళ్తే యాక్చువల్లీ దీనికి రెస్పాన్సిబుల్ అనేది సౌత్ ఈస్ట్ అండి.
ఓకే.
ఎందుకంటే సౌత్ ఈస్ట్ని మనము మనీతో కూడా చేసి చూస్తాము. సౌత్ ఈస్ట్ వచ్చేసి అది రూలింగ్ ప్లానెట్ వీనస్ అండి, శుక్రుడు. సో ఇక్కడ మనకి సౌత్ ఈస్ట్ అనేది ఆగ్నేయం. సో ఇది అగ్నితోని సంబంధించిన దిశ. అగ్ని ఎప్పుడు మనకి ప్రాబ్లం అవుతుందండి, అక్కడ ఎక్కడైనా వాటర్ ఏమైనా వాటర్ బాడీస్ వస్తేనే అగ్ని ప్రాబ్లం అవుతుంది. అగ్ని ప్రాబ్లం అయిందంటే ఇండైరెక్ట్గా మనీ పైన ఎఫెక్ట్ అవుతుంది అది. సో అగ్ని మనకు టూ టైప్స్గా ప్రాబ్లమేటిక్ అవుతుందండి. ఒకటి సౌత్ ఈస్ట్లో వాటర్ ఎలిమెంట్ వచ్చినప్పుడు అగ్ని ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ నార్త్, చెప్పండి,
అంటే ఇప్పుడు మనం ఆగ్నేయం అని అంటే ఆగ్నేయం మూలలో మనకి వాటర్ రాకూడదు ఫస్ట్.
వాటర్ రాకూడదు.
ఓకే.
అంటే వాటర్ అంటే నార్మల్గా ట్యాప్ వాటర్, అది ఆగ్నేయం వచ్చేసి కిచెన్కి సంబంధించింది.
అవును, కిచెన్ ఉంటుంది కదా, ఎవరికైనా సింక్ ఇప్పుడు వాటర్ అనేవి కంపల్సరీ.
సో అక్కడ వాటర్ బాడీస్ ఉంటాయి కంపల్సరీ, వాటర్ పెట్టుకోవడం అవన్నీ. కానీ ఎక్కువ వాటర్ అంటే ట్యాంక్స్ ఉంటాయి కదా, అట్లాంటి స్టోరేజెస్ ఉండకూడదు.
ఓకే.
పెద్ద పెద్ద ట్యాంక్స్ని పెట్టుకుంటాం కదా, ఓవర్ హెడ్ ట్యాంక్స్ అని, అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్ అని పెట్టుకుంటాం కదా, సో అలాంటివి ఉండకూడదు. నార్మల్గా చిన్న బిందెలలో నీళ్లు పెట్టుకోవడము, ట్యాప్ వాటర్ అది రాదు దాంట్లోకి.
ఓకే.
ఇలా వాటర్ బాడీస్ ఉండకూడదు. ఇంకొకటి వచ్చేసి నార్త్ అనేది వాటర్ ఎలిమెంట్. అక్కడ కూడా ఫైర్ వెళ్ళింది అనుకోండి, అక్కడ కూడా ప్రాబ్లమేటిక్ అవుతుంది అది.
ఓకే. ఫైర్ ఎలిమెంట్స్ అంటే ఇప్పుడు మన కిచెన్ అంటే ఫైర్ అట్లా ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ ఫైర్ ఎలిమెంట్స్ అంటే ఏమేమి వస్తాయి?
అవును, కిచెన్ అక్కడ రావడం, నార్త్లో కిచెన్ రావడం కూడా ఫైర్ ఎలిమెంట్ని మనం నార్త్లో పెట్టినట్టే కదా.
ఓకే. ఓకే.
సో నార్త్లో కిచెన్ రావడం కూడా మేజర్ వాస్తు దోషం అవుతుందండి.
ఓకే.
ఇక్కడ సౌత్ ఈస్ట్లో వచ్చేసి మనం చూసుకుంటే మేజర్గా వాటర్ బాడీస్ రాకపోవడము. ఇంకొకటి వాటర్ కలర్ వచ్చేసి blue colour and black colour, ఆ కలర్స్ లేకుండా చూసుకోవాలండి.
Okay.
ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనము ఆవు నేతితో ఒక 41 డేస్ దీపం వెలిగించాలి. దీనివల్ల బ్లాక్ అయిన మనీ ఏమైనా రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఏ ప్లేస్లో పెట్టాలంటారు ఇప్పుడు ఇది?
ఇది ఎగ్జాక్ట్ సౌత్ ఈస్ట్లో పెట్టాలి.
సౌత్ ఈస్ట్లో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. అంటే 41 డేస్ కంపల్సరీ పెట్టాలి.
41 డేస్ అఖండ దీపం పెడితే చాలా మంచిది. ఏదైనా ఇది స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా మంచి ఫ్రైడే రోజు, శుక్లపక్షంలో ఫ్రైడే రోజు స్టార్ట్ చేయాలి, అఖండ దీపం పెట్టుకోవాలి.
ఓకే.
అది మనకు కుదరదు అని అనుకునే వాళ్ళు డైలీ అక్కడ దీపం వెలిగించినా కానీ పర్వాలేదు.
అంటే అఖండ దీపం కాకపోయినా డైలీ మనం దీపాలైనా పెట్టవచ్చు అంటారు.
ఆవు నేతితో పెట్టాలి, అది ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే ఓకే. ఇప్పుడు శుక్లపక్షం అంటే మనకి అమావాస్య తర్వాత వచ్చేదా?
అమావాస్య టు పౌర్ణమి మధ్యలో వచ్చే
మధ్యలో వచ్చేది అంటే అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం, ఫస్ట్ శుక్రవారం రోజు స్టార్ట్ చేసుకో.
శుక్రవారం. ఫస్ట్ శుక్రవారం అయినా సెకండ్ శుక్రవారం అయినా మనకు 2 శుక్రవారాలు వస్తాయి అమావాస్య టు పౌర్ణమి మధ్యలో.
ఓకే.
ఆ 2 శుక్రవారాలలో ఏదైనా ఒక శుక్రవారం చూసుకొని అక్కడ దీపం వెలిగించడం స్టార్ట్ చేసినా కానీ చాలా రిజల్ట్ మనకి కనిపిస్తుంది దాంట్లో.
ఓకే. సో అంటే ఇప్పుడు దీన్ని వెలిగించిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఎండింగ్ రోజు ఏదైనా చేయాలా, లేదంటే నార్మల్గా మనమే పెట్టేసుకోవచ్చా?
అలా అని ఏం లేదు, నార్మల్గానే 41 డేస్ వెలిగించి చూడండి అఖండ దీపము. సో దానివల్ల మనకు రిజల్ట్ కనిపిస్తుంది. చూసుకుంటే తెలుస్తుంది ప్రేక్షకులకు ఎవరికైనా కానీ చేస్తే తెలుస్తుంది దానికి.
ఓకే ఓకే మంజుల గారు, అంటే మనీ బ్లాకేజెస్ కోసం మంచి రెమెడీ చెప్పారు. Thank you so much.
Thank you అండి.
ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.